Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu, మీ Galla Subramanyam. జనసేనాని పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వానికి అండగా ఉన్నంతకాలం జగన్ మాట్లాడుతున్న మాటలన్నీ పగటి కళ్ళగానే మనం భావించాలి. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ ఖాళీ గోటిని కూడా తాకలేని వ్యక్తులతో విపరీతమైన స్టేట్మెంట్లు ఇప్పించి తన గొయ్యిని తానే తవ్వుకున్న జగన్మోహన్ రెడ్డి ఇవాళ అధికారం పోయిన తర్వాత మాట్లాడే మాటలు ఒక అర్థం పర్థం లేకుండా, అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు కాకుండా హుందాతనంగా ఉండాల్సిన మాటలు లేకుండా బేలగా లో స్టాండర్డ్గా మాట్లాడటం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గతంలో వైసీపీ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చి ఎంత తప్పు చేశారనేది అర్థమవుతుంది. మీరు ఒక్కసారి గతంలో పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ ఒక్కొక్కరి గురించి మనం విశ్లేషణ చేసుకుందాం. పేర్ని నాని పేర్ని నానికి నిజంగా బందర్ ప్రాంతానికి ఎక్కువైన నాయకుడు పేర్ని నాని. ఈయన కేవలం జగన్మోహన్ రెడ్డి దగ్గర పాలేరుతనం ఒప్పుకొని పాలేరు మాటలు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాడు. నిజంగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి పేర్ని నానికి ఉందా అంటే స్థాయి కాదు, కనీసం కాలి వేలు కూడా పట్టుకునే స్థాయి లేదు. అలాంటి వ్యక్తిని పవన్ కళ్యాణ్ మీద కౌంటర్గా ఉపయోగించాడు. రెండు, గుడివాడ అమర్నాథ్, వాళ్ళ తాతయ్య గాని వాళ్ళ తండ్రి గుడివాడ గురునాథరావు గాని ఎంతో హుందా రాజకీయం చేసి వైజాగ్ ప్రాంతంలో గొప్ప నాయకుడిగా చలమైన వారి తాత తండ్రులను మర్చిపోయి ఫ్రైడ్ రైస్ బళ్ళు, ఎగ్ ఆమ్లెట్లు స్థాయికి ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్ విమర్శిస్తాడా? ఇలా పవన్ కళ్యాణ్ విమర్శించిన స్థాయి నిజంగా అమర్నాథ్కి ఉందా? సొంత భార్యే పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా వెళ్తే నేను సమర్థించనని చెప్పిందంటే తన భార్యనే తను కన్విన్స్ చేసుకోలేని స్థాయిలో ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తాడా? ఇకపోతే ఎవరైనా ఒక చిన్న వ్యక్తి కూడా మాట్లాడితే ఎదురు మనిషిని కన్విన్స్ చేసే టైప్లో ఉంటుంది. తను మాట్లాడితే ఎదురు మనిషికి విపరీతమైన ఎలర్జీ వచ్చే వ్యక్తి అంబటి రాంబాబు. అతను మాట్లాడుతుంటే ప్రజలకి ఇరిటేషన్ వస్తుంది, నాయకులకి ఇరిటేషన్ వస్తుంది, ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప. అంటే ఇలాంటి వాళ్ళందరినీ పక్కన పెట్టుకొని నువ్వు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి, పవన్ కళ్యాణ్తో పాటు కాపులందరినీ టార్గెట్ చేసి నువ్వు ఈ రోజు అధికారం కోసం మళ్ళీ ఆరు చేస్తున్నావు. కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నంత కాలం నీకు అధికారం పగటికల్లే అని చెప్పి చెప్పచ్చు. ఎంతో మంది గొప్ప నాయకులు మొదట్లో తెలిసి తెలియక మా సామినేని ఉదయభాను కానీ ఇలాంటి వాళ్ళందరూ వాళ్ళంతా గొప్ప నాయకులు. సామినేని ఉదయభాను గారు చెప్పుకోవాలంటే మనం కాపు కమ్యూనిటీ ఓటింగ్ తక్కువగా ఉన్న జగ్గయ్యపేట నియోజకవర్గంలో మూడు సార్లు ఎమ్మెల్యే చేసి చేయగలిగాడంటే ఎంతో ప్రజాదరణ ఉంటే తప్ప అన్నిసార్లు అక్కడ ఎమ్మెల్యే అవ్వలేడు. అది తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా. ఎందుకంటే అక్కడ కమ్మ సామాజిక వర్గం ఎక్కువ, ప్రత్యర్థి అయిన శ్రీరామ్ తాతయ్య సామాజిక వర్గం వైశ్యాస్ కూడా ఎక్కువగా ఉండి కాపులు విజయవాడ పార్లమెంట్ లో అత్యంత తక్కువగా ఉన్న నియోజకవర్గం జగ్గయ్యపేట. అలాంటి చోట భానుగారు మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యారంటే ఆయన గొప్పతనాన్ని మీరు గుర్తించలేకపోయారు. ఎంతసేపు అతన్ని ఇండివిజువల్ గా అతని పర్సనల్ టార్గెట్ చేసి అతనికి దగ్గర శిష్యులుగా పనిచేసిన తలశిల రఘురామ గాని, జోగి రమేష్ గాని, మల్లాది విష్ణు గాని ఇలాంటి వాళ్ళందరినీ మీరు ఎంకరేజ్ చేసి భాను గారిని రాజకీయంగా సమాధి చేయాలని నువ్వు ప్రయత్నించావు నీ పార్టీ వాడిని. అందుకని నీ పతనం మా కళ్ళ ముందే జరిగింది. ఇలా చెప్పుకుపోతే నువ్వు చేసినవన్నీ తప్పులే. రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు ఎవరికైనా సరే పొలిటికల్ జాగ్రఫీ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఆ జాగ్రఫీ సబ్జెక్ట్ ఏంటంటే ఏ నియోజకవర్గం ఏ సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుంది, కులాల ఈక్వేషన్స్ ఇవన్నీ తెలుసుకొని వాటి ప్రకారం వ్యూహరచన చేయాలి. అలా చేయకుండా నీ ఇష్టం అంటే పబ్జీ ఆడుకుంటూ రాజకీయాల మీద అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్టు వ్యవహరించి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాన్ని భ్రష్టు పట్టించేశాం. ఇవాళ ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ అటు లోకేష్ కానీ వీళ్ళందరూ చాలా వ్యూహాత్మకంగా కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక రకమైన పథకాలు తీసుకొస్తూ ఒక ఛాలెంజ్ లీడర్షిప్ తీసుకొస్తున్నారు ఆంధ్ర రాష్ట్రానికి. త్వరలోనే పోలవరం పూర్తయింది, వైజాగ్ రైల్వే జోన్ స్టార్ట్ అయింది, రాజధాని అమరావతి వస్తుంది, పోలవరం కాలువ నీళ్ళని కృష్ణానది ద్వారా కర్నూలు ప్రాంతానికి కూడా తీసుకెళ్ళిపోతున్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ ఎంతో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. మీకు అర్థమవట్లేదా? నీ ప్రభుత్వంలో పోలీసు హడావుడి తప్ప విపరీతమైన కేసులు పెట్టి ప్రజల్ని విపరీతమైన హెరాస్మెంట్ చేసి ఒక రాక్షస రాజ్యాన్ని స్థాపించిన నువ్వు నూట అరవై నాలుగు సీట్లు వచ్చి కూడా ఎంత సైలెంట్ గా జరుగుతుంది. మీరు చేసిన అక్రమాలే మీ కేసులు. కొత్తగా కక్ష సాధింపుగా తెలుగుదేశం కానీ జనసేన కానీ మీ మీద కేసులు పెట్టట్లా, అది అర్థం చేసుకోండి. మీకు అసలు ఫస్ట్ రాజకీయాల మీద అవగాహన ఉందా? వైఎస్ రాజశేఖర రెడ్డి నిజంగా గొప్ప నాయకుడే, అలాంటి కడుపున చెడబుట్టావని చెప్పి మేము మాట్లాడుకోవచ్చు. ఇక నీ స్లోగను నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ, నా కాపు. ఆఖరిలో నిడదవోలు సభలో నా కాపు అన్నావు, అప్పుడు దా కాపు అనలా. అంటే ఓటమి భయం పట్టుకున్న తర్వాతే నా కాపు అన్నావు. కాపులు లేకుండా రాజకీయం చేయడం అనేది ఆంధ్ర రాష్ట్రంలో ఎవరి వల్ల కాదు. ఈవెన్ చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి అవని ఎవరైనా సరే కాపుని నెగ్లెక్ట్ చేస్తే మీకు రాజకీయ మనుగడ ఉండదు. ఇది మటుకు స్పష్టంగా మీకు తెలియజేస్తాం Kapunadu అధ్యక్షుడిగా. ఆంధ్ర రాష్ట్రంలో జగన్ హయాంలో ఎన్ని పథకాలు నీరు గారిపోయినాయని చెప్పి ఒక న్యూస్ ఒకటి రిలీజ్ ఈనాడు పేపర్లో రిలీజ్ చేశారు. ఆ పథకాలన్నీ ఎవరికి వచ్చేస్తాయండి? ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ సంబంధించిన స్కీమ్స్ జడగొట్టావు. మెడికల్ కాలేజీ ఏర్పాటులో ఆ ఫండింగ్ జడగొట్టావు. ఇంకా ఎస్టీ విద్యార్థులకి ఇవ్వాల్సిన పథకాలన్నింటినీ వీటన్నిటికీ నువ్వేం చేసావు? నీ మార్జిన్ మనీ సెంట్రల్ గవర్నమెంట్ అరవై పర్సెంట్ ఇస్తే ఫార్టీ పర్సెంట్ నువ్వు కట్టలేక ఈ పథకాలన్నింటినీ నీరుగార్చి పథకాల పేరు మీద అందరినీ నాశనం చేసేసావు. ఇవాళ కులాలు పోయి మతాలు పోయి ఒకరికొకరు అన్యోన్యంగా ఉన్న టైంలో మళ్ళీ నువ్వు ఒక కులానికి ఒక కులానికి సఖ్యత లేకుండా చేసి మళ్ళీ నువ్వు రాజకీయ లబ్ధి పొందాలని ట్రై చేస్తున్నావు. నువ్వు అధికారంలో రాకముందు వరకు ఆంధ్ర రాష్ట్రంలో కుల రాజకీయాలు ఎలా ఉన్నాయి?
కాపులు లేని, దళితులు లేని రాజకీయం ఉందా? వాళ్ళ దళితుల్ని ఏ ఏ రకంగా చేసావు నువ్వు? సభ్య సమాజానికి దూరం చేయలేదా? ఏ రకంగా చూసినా నీ అన్ని తప్పులే. కాబట్టి రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అధికారం రావడం అనేది అసాధ్యం. దీన్ని దృష్టిలో పెట్టుకొని సోదరులారా, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి మీరు మళ్ళీ ఒక్కసారి మోసం పోకండి. జగన్ అధికారంలో రావడం అనేది జరిగే పని కాదు. దాన్ని అంటిపెట్టుకుని ఉన్న వాళ్ళందరూ రాజకీయంగా సమాధి కానున్నారు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి, జగన్మోహన్ రెడ్డిని వదిలి బయటికి రండి. ఒక కొత్త సమాజాన్ని మనం సృష్టించుకొని కాపాడుకుందాం. Thank you, thank you very much.
Vijayawada కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.